జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక సంస్కృత పదాన్ని నేర్చుకుందాం లేదా చిన్న వాక్యాన్ని నేర్చుకుందాం. నిత్యం మన దైనందిన జీవితంలో, మన ఇంట్లో, మన కుటుంబ సభ్యులతోటి దీని అర్థాన్ని ఒకసారి అందరం కూడా చెప్పుకొని ఆ రోజంతా ఆ పదాన్ని తప్పనిసరిగా మనం పలుకుదాం. చాలా సులభంగా మనకి ఆ దైవ భాష సంస్కృతం అలవాటైపోతుంది. ఈ భోజనాన్ని వడ్డించేటప్పుడు ఎవరైనా వడ్డిస్తున్నారు, అమ్మ కానీ, అక్క కానీ, లేకపోతే నాన్న కానీ, సోదరుడు ఎవరు వడ్డిస్తుంటే చాలు చాలు అని అంటే పర్యాప్తం, చాలు ఇంకా అనడానికి పర్యాప్తం. అయినా కూడా ఇంకా వడ్డిచ్చేస్తున్నాను అనుకో, మాస్తు మాస్తు, వద్దు వద్దు అని అనమాట. మాస్తు వద్దు, పర్యాప్తం చాలు. ఈ పదాల్ని ఈవేళ మన ఇంట్లో ప్రయోగిద్దాం. ఇంతకు ముందు నేర్చుకున్న పదాలను మర్చిపోకుండా అవి కూడా ప్రయోగిస్తూ ఇది కూడా మాట్లాడదాం. జై శ్రీకృష్ణ.